రాష్ట్రంలో అధికారం మాదే, 2028 అసెంబ్లీ ఎన్నికలలో గెలిచి తీరుతాం. రాష్ట్ర అధ్యక్ష పదవిపై హైకమాండ్దే నిర్ణయం. ఢిల్లీలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అమిత్ షాతో భేటీ. 2-3 రోజులలో బిగ్ డిసిషన్. ఏమున్నది? తెలంగాణ మన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ అతడు, అంతే సింపుల్. ఇది మీరు ఎక్కువ ఆలోచించకండి. 2028 అసెంబ్లీ ఎన్నికలలో రాష్ట్రంలో బీజేపీదే అధికారమని ఆ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ధీమా వ్యక్తం చేశారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన ఆయన బీజేపీకి సౌత్ ఇండియాలో తెలంగాణ గేట్ వే అని తెలిపారు. రాష్ట్ర అధ్యక్ష పదవిపై నిర్ణయం హైకమాండ్ అని వెల్లడించారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు కేంద్ర మంత్రి పదవులు దక్కడం పట్ల కూడా సంతోషం వ్యక్తం చేశారు అంటూ కూడా చేసిన పరిస్థితి. ఎవరైతే భారతీయ జనతా పార్టీని నమ్మి ముందుకు సాగిలో వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో మాత్రమే పదవులు ఇచ్చారు. ఇతర పార్టీల నుండి వచ్చిన డీకేఆర్న ఈటల రాజేందర్కి ఇవ్వలేదు. వారికి భవిష్యత్తులో ఉంటాయనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. దానికి సంబంధించి ఏం జరుగుతుందో చూడొచ్చు. దేశ రాష్ట్ర అభివృద్ధిపై ఫోకస్. 100 రోజులలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. డెవలప్మెంట్ కోసం కలిసి కాంగ్రెస్ రావాలి. కేంద్ర మంత్రి బండి సంజయ్ 100 రోజులలో ఇచ్చిన హామీలు ఎవరు ఇచ్చారు? హామీలు కాంగ్రెస్ ఇచ్చింది. వీళ్ళకేం సంబంధం? సంజయ్ అన్న నేనేమని చెప్తున్నా అంటే, నీకు రాక రాక ఒక మంచి అవకాశం వచ్చింది, నువ్వు ఎక్కువ ప్రెస్ మీట్లు అయితే పెట్టకు, పని చేసుకుంటావు గంతే. ఈ లత్తకూరలతో మిషన్ 100 డేస్ ఎజెండా, దేశాభివృద్ధి లక్ష్యంగా బొగ్గు కొరత లేకుండా చూస్తా. వరంగల్లో విమానాశ్రయ ఏర్పాటుకు కృషి, శాల్వాలకు బదులుగా నోట్బుక్స్ తీసుకురండి. కేంద్ర బొగ్గు గనుల శాఖ. అసలు మీరు మంత్రులను కలవడానికి పోకుర్రి, ఎవని పని ఆడు చేసుకోర్రి, అయిపోతుంది. వాళ్ళ పని వాళ్ళని చేసుకొని. నేను